హాల్లో ఫోన్ మోగుతుంటే వెళ్ళి తీసింది అనుపమ. వంశీ ఫోన్ చేస్తున్నాడు అటునుంచి. అమ్మా, రేపటితో మా ఇంటర్న్షిప్ అయిపోతుంది, రేపు రాత్రికల్లా నేను మనోజ్ఞ ఇంటికొచ్చేస్తాం అనగానే అనుపమ ముఖం ఆనందంతో మతాబులా వెలిగిపోయింది. వంశీ ఎంత మంచి కబురు చెప్పాడు. ఈ రోజు కోసం ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురుచూస్తోంది. అదే చెప్పింది వంశీతో. చాలా సంతోషంగా ఉందిరా వంశీ, అంకుల్కి కూడా ఫోన్ చేసి చెప్పండి, సంతోషపడతారు అంది. మనోజ్ఞ ఎప్పుడో చెప్పేసిందమ్మా, నేనే పనిలో పడి కొంచెం ఆలస్యం చేశాను, సరే ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు వంశీ. అనుపమకు ఇక కుదురుగా ఉండడం సాధ్యం కాలేదు. ఏ పని చేస్తున్నా వంశీనే గుర్తుకు రాసాగాడు. కాలం ఎంత వేగంగా పరుగెడుతోంది. నిన్నగాక మొన్ననేగా వంశీని మెడికల్ కాలేజీలో చేర్చింది. అప్పుడే ఐదున్నర సంవత్సరాలు గడిచిపోయాయా? అనుపమ మస్తిష్కంలో గతించిన కాలం సినిమా రీల్లా గిర్రున తిరగసాగింది. అనుపమ ఎన్నటికీ మర్చిపోలేని రోజు వంశీకి మెడిసిన్లో సీటొచ్చిన రోజు. సిటీకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్నపాటి టౌన్లో కట్టిన మెడికల్ కాలేజీలో వంశీకి సీటు వచ్చిందని తెలిసిన రోజున అనుపమ పడిన సంతోషం అంతా ఇంతా కాదు. వంశీ నాన్నగారు పోయాక ఆయన వంశీ గూర్చి కన్న కలలను సాకారం చేయడానికి నాలుగేళ్లుగా తను వంశీ పడిన కష్టాలకు ప్రతిఫలం దక్కినందుకు ఎంతగానో మురిసిపోయింది. ఆ రోజే వంశీని కాలేజీలో చేర్చాల్సిన రోజు. ఇద్దరూ వంశీకి కావలసిన సామానంతా రెండు బ్యాగులలో సర్దుకొని పొద్దుటే ఆర్టీసీ బస్సులో బయలుదేరి పది గంటలకల్లా ఆ చిన్న టౌన్ చేరుకున్నారు. బస్టాండు నుంచి మెడికల్ కాలేజీ ఆరేడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్టాండ్లో ఆటో చేసుకుని కాలేజీకి బయలుదేరారు. సగం దూరం వెళ్లేసరికి టైర్ పంక్చర్ అయి ఆటో ఆగిపోయింది. స్టెఫ్నీ కూడా లేకపోవడంతో ఆటో డ్రైవర్ టైరుకి పంక్చర్ వేయించుకుని వస్తానని వెళ్లిపోయాడు. అనుపమ, వంశీ మరో ఆటో ఏదైనా వస్తే ఆపడానికి రోడ్డుపైన ఎండలో నిలబడ్డారు. ఎంతసేపటికి ఒక్క ఆటో కూడా రాకపోవడంతో ఏం చేద్దామా అని ఆలోచిస్తుండగా వారి పక్కనుంచే ఒక మెరూన్ రంగు కారు కొంచెం ముందుకెళ్లి ఆగి మళ్లీ రివర్స్ చేసుకుని వచ్చి వారి పక్కనే ఆగింది. అందులో నుంచి ఒక అమ్మాయి దిగి లిఫ్ట్ కావాలా ఆంటీ అని అడిగింది. అనుపమ తలోపడంతో అయితే ఎక్కండి అని అనుపమని వంశీని కారులో ఎక్కించుకుంది. వాళ్ళిద్దరూ కారెక్కగానే, నా పేరు మనోజ్ఞ, డ్రైవ్ చేస్తోంది మా నాన్నగారు మనోహర్, నన్ను మెడికల్ కాలేజీలో చేర్చడానికి తీసుకెళ్తున్నారు, మీరు కూడా మెడికల్ కాలేజీకేనా అని అడిగింది. అవునని చెప్పి అనుపమ, వంశీ తమని తాము పరిచయం చేసుకున్నారు. మెడికల్ కాలేజీ చేరుకోగానే ప్రవేశానికి అవసరమైన తతంగమంతా పూర్తి చేసుకుని కాలేజీకి దగ్గరలోనే ఉన్న హాస్టళ్లలో కూడా అడ్మిషన్ పనులు పూర్తి చేసుకున్నారు. బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ పక్కపక్కనే ఉన్నాయి. వంశీ, మనోజ్ఞ తమకి కేటాయించిన గదుల్లో సామానులు సర్దుకుని బయటకొచ్చారు.
అప్పటికే లంచ్ టైం కావడంతో నలుగురూ కలిసి కాలేజీ క్యాంటీన్లో భోజనం చేశారు. భోజనం చేస్తుండగా మనోజ్ఞ అడిగింది, మీరుండేది కూడా సిటీలోనేనా ఆంటీ అని. అవునమ్మా, శ్రీనగర్ కాలనీలో ఉంటాం జవాబిచ్చింది అనుపమ. అంటే మీరుండేది మాకు దగ్గరలోనే అన్నమాట, మేముండేది జూబ్లీ హిల్స్లో. అయితే నాన్న వెళ్ళేటప్పుడు ఆంటీని వాళ్ళింట్లో డ్రాప్ చేసి వెళ్ళండి వాళ్ళ నాన్నతో అంది మనోజ్ఞ. అయ్యో నీకంత కష్టమెందుకమ్మా, నన్ను బస్టాండ్ దగ్గర దించేస్తే బస్సులో వెళ్ళిపోతాను అంది అనుపమ. అంతవరకు వాళ్ళ మాటల్లో ఎక్కువగా కల్పించుకొని మనోహర్, ఇందులో కష్టమేముందండి, నేనెటూ సిటీకేగా వెళ్తోంది, మీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు అన్నాడు. మనోజ్ఞ మరింత బలవంతం చేయడంతో ఒప్పుకోక తప్పలేదు అనుపమకి. పిల్లలిద్దరినీ హాస్టల్లో వదిలేసి వస్తుండగా మనోహర్ అన్నాడు వంశీతో, వంశీ, మనోజ్ఞ నన్ను వదిలి ఎప్పుడూ ఒంటరిగా ఉండలేదు, ఇక్కడ నువ్వే తనకి ఆసరాగా ఉండాలి అని. వంశీ ఆయనకు భరోసా ఇచ్చాడు. మీరేమీ దిగులు పడకండి అంకుల్, మనోజ్ఞకి ఏ అవసరం వచ్చినా నేను చూసుకుంటాగా అన్నాడు. మనోహర్ కార్ స్టార్ట్ చేస్తుండగా గద్గద స్వరంతో అంది అనుపమ, వంశీ జాగ్రత్త, టైంకి భోజనం చేస్తూ ఉండు. నేను వార్డెన్ గారితో మాట్లాడాను. హాస్టల్ జీవితం అలవాటయ్యేదాకా ప్రతి శనివారం సాయంత్రం ఇంటికి పంపడానికి పర్మిషన్ ఇచ్చారు. శనివారం కాలేజీ అయిపోగానే ఇంటికొచ్చాయి, తిరిగి ఆదివారం సాయంత్రం వెళ్ళొచ్చు అంది. సిటీకి తిరిగి వస్తుండగా అనుపమతో అన్నాడు మనోహర్, మీరు వంశీ గురించి దిగులు పడకండి. నేను ఎలాగూ ప్రతి శనివారం మనోజ్ఞను తీసుకురావడానికి కాలేజీకి వెళ్తాను. తనతో పాటు వంశీని కూడా తీసుకొచ్చి తిరిగి సోమవారం పొద్దుటే కాలేజీలో దింపేస్తాను అన్నాడు. Thanks అండి, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు. గుండెల్లో నుండి కొండంత భారాన్ని తీసేసినట్టుగా ఉంది మనస్ఫూర్తిగా అంది అనుపమ. కొద్దిసేపయ్యాక తిరిగి మనోహరే అన్నాడు, వంశీ నాన్నగారు ఊళ్ళో లేరా? కాలేజీకి రాలేదు? ఆయన లేరు, నాలుగేళ్ల క్రితం యాక్సిడెంట్లో చనిపోయారు గాఢంగా ఊపిరి పీల్చుకుని బదులిచ్చింది అనుపమ. సారీ, మీ వ్యక్తిగత విషయాలు అడిగినందుకు క్షమించండి ఎంతో బాధపడుతూ అన్నాడు మనోహర్. విషయం మార్చి అనుపమను మళ్లీ మామూలు మనిషిని చేయడానికి తిరిగి తనే అడిగాడు, మీరేమైనా ఉద్యోగం చేస్తుంటారా అని. అవునండి, ఒక ప్రైవేట్ ఉమెన్స్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నాను జవాబిచ్చింది అనుపమ. తరువాత మనోహర్ తన గురించి చెప్పుకొచ్చాడు. అతను ఒక IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. మనోజ్ఞ ఒక్కతే సంతానం. మనోజ్ఞ చిన్నప్పుడే భార్య మరో ప్రసవంలో కన్నుమూసింది. అప్పటినుంచి అతడే మనోజ్ఞకు సర్వస్వమై పెంచుకొస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే మన ఇద్దరి జీవితాలు ఒకే బాటలో పయనిస్తున్నట్టున్నాయి <laughs> అంటూ వాతావరణం తేలిక చేస్తూ నవ్వాడతడు. వారు అలా మాట్లాడుకుంటుండగానే సిటీకి చేరుకున్నారు. అనుపమను వాళ్ళింటి దగ్గర దింపేసి వెళ్ళిపోయాడు మనోహర్. ఆ విధంగా పరిచయమై ఆ రెండు కుటుంబాల మధ్య అనుబంధం ఈ ఐదున్నర ఏళ్లలో దినదిన ప్రవర్ధమానమవుతూ వారి మధ్య ఎంతో సామీప్యత తెచ్చింది. తరచుగా ఒకరింటికి మరొకరు భోజనాలకు రావడం, ఏ శుభకార్యమైనా అందరూ కలిసి చేసుకోవడం, ఒకరి కష్టసుఖాలలో మరొకరు పాలు పంచుకోవడం, ఇలా చాలా దగ్గరయ్యారు.
సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు మనోజ్ఞ వాళ్ల ఇంట్లో కొన్ని రోజులు గడపడం దాదాపు పరిపాటి అయిపోయింది. వంశీ మనోజ్ఞ మెడిసిన్ మూడో సంవత్సరం పూర్తయి సెలవులకు ఇంటికి వచ్చినప్పుడు మనోజ్ఞ ఇంట్లో కూర్చొని కూర్చొని విసుగొస్తోంది అంటే మనోహర్ మనోజ్ఞను ఊటీకి తీసుకెళ్లడానికి ప్లాన్ చేశాడు. అయితే మనోజ్ఞ పట్టుబట్టి తమతో పాటు వంశీ అనుపమలు కూడా వచ్చేటట్లు చేసింది. అప్పటినుంచి సెలవుల్లో ఏ ప్రదేశానికి వెళ్ళినా నలుగురు కలిసే వెళ్ళసాగారు. వంశీ మనోజ్ఞ కూడా ఈ ఐదున్నర ఏళ్లలో ఎన్నడూ చదువుపై అశ్రద్ధ చూపలేదు. ఇద్దరూ ఎంతో కష్టపడి చదివి మెడిసిన్ మంచి మార్కులతో పాసయ్యారు. గత సంవత్సరంగా చదువుకున్న కాలేజీ అనుబంధ హాస్టల్లోనే హౌస్ సర్జన్లుగా పనిచేస్తున్నారు. అది రేపటికల్లా పూర్తవుతుంది. ఇక పూర్తిస్థాయి డాక్టర్లుగా పనిచేయవచ్చు. ఆహ్లాదకరమైన గతంలో నుంచి బయటకొచ్చిన అనుపమ మనసు దూదిపింజలా గాలిలో తేలిపోసాగింది. ఇక వంశీని ఒక ఇంటివాడిని చేసేస్తే తన మరో బాధ్యత కూడా పూర్తవుతుంది. వంశీ పెళ్ళనుకునేసరికి అనుపమ మనసులో మనోజ్ఞ సుందర రూపం మెదిలింది. ఇద్దరూ ఈడూ జోడుగా ఉంటారు. ఒకరంటే ఒకరు ఎంతో సఖ్యతతో చాలా చనువుగా కూడా ఉంటారు. మనోజ్ఞ ఎంతో మంచమ్మాయి, చాలా చలాకీగా ఉన్నా ఎంతో మృదు స్వభావురాలు. ఆ అమ్మాయి చెంగు చెంగున ఇంట్లో తిరుగుతుంటే ఇంటికే కల వచ్చినట్టుండేది. వంశీకి మనోజ్ఞ తోడైతే వాళ్ళిద్దరి జీవితాలు ఎంతో ఆనందంగా ఉల్లాసంగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాగిపోతాయి. వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలనే భావనతో అనుపమ నిర్వచించలేని ఒక తీయటి అనుభూతికి గురయ్యింది. ఈ విషయంలో ముందుగా మనోహర్ గారి అభిప్రాయం కూడా తెలుసుకుంటే ఆ తరువాత వంశీ మనోజ్ఞల ముందు ప్రస్తావించవచ్చు. ఈరోజే మనోహర్ గారితో మాట్లాడాలి అనుకుంది అనుపమ. అనుకున్నట్టుగానే అనుపమ ఆ రాత్రే ఫోన్ చేసి మనోహర్కి తన మనసులో మాట చెప్పి అతని అభిప్రాయం కూడా అడిగింది. మనోహర్ కూడా వంశీ మనోజ్ఞలు ఒక్కటైతే తనకంటే ఎక్కువగా ఆనందించేవారు ఎవరూ ఉండరని చెప్పడంతో మనసు ఎంతో కుదుటపడి ఆ రాత్రి సంతృప్తిగా నిద్రపోయింది అనుపమ. హౌస్ సర్జన్సీ కూడా అయిపోయింది. ఇక ముందు ఏం చేద్దామనుకుంటున్నావు వంశీ? కాఫీ సిప్ చేస్తూ వంశీని అడిగాడు మనోహర్. వంశీ మనోజ్ఞలు చదువులు ముగించుకుని ఇళ్లకి వచ్చి దాదాపు వారం రోజులవుతోంది. ఆ రోజు మనోహర్ మనోజ్ఞలను డిన్నర్కి పిలిచింది అనుపమ. మరునాడు ఆదివారం కావడంతో డిన్నర్ ఎటువంటి తొందర లేకుండా తీరికగా చేయవచ్చని భోజనాలు పూర్తయ్యాక నలుగురు డ్రాయింగ్ రూంలో కూర్చుని మాటలు మొదలుపెట్టారు. మనోహర్కి డిన్నర్ అయ్యాక కాఫీ తాగడం అలవాటు. అందుకే అతనికి ప్రత్యేకంగా కాఫీ చేసి ఇచ్చింది అనుపమ. తను పిల్లలతో పాటు ఐస్ క్రీం స్కూప్ తింటూ, ఎండీ చేద్దామనుకుంటున్నాను అంకుల్, మరో మూడు నెలల్లో నీట్ పరీక్షలున్నాయి. నేను మనోజ్ఞ ఎప్పుడో ప్రిపరేషన్ మొదలుపెట్టాం. ఇద్దరం ఎయిమ్స్లో సీట్ కోసం ప్రయత్నిద్దామనుకుంటున్నాం అన్నాడు. వంశీ మాటలకు చివుక్కున తలెత్తి చూసింది అనుపమ.
అతని మాటలతో ఏకీభవిస్తున్నట్టు మనోజ్ఞ కూడా తల తిప్పుతోంది. స్పెషలైజేషన్ ఏం చేద్దామనుకుంటున్నారు? యథాలాపంగా అడిగాడు మనోహర్. నాకైతే ఇంటర్నల్ మెడిసిన్ చదవాలనుంది. మనోజ్ఞ గైనకాలజీ చేస్తానంటోంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు వంశీ. ఈ కాలంలో మెడిసిన్ చదువుకి ఒక పరిధంటూ పెట్టుకోలేం. డిఎం డిగ్రీ కూడా సర్వసాధారణమైపోయింది. ఎంత చదివినా నేర్చుకోవాల్సింది ఇంకా ఎంతో ఉందనిపిస్తుంది అన్నాడు. వాళ్ల మాటలు వింటూ మనోహర్ కేసి అర్ధింపుగా చూసింది అనుపమ. ఆమె మనోగతం అవగతం చేసుకున్నట్టు తన మాటలకు వంశీ స్పందించకముందే తిరిగి అన్నాడు మనోహర్. అయితే మాలాంటి తల్లిదండ్రులు సంతోషపడేది, సంపూర్ణంగా తృప్తి చెందేది పిల్లలు చదువులు ముగిశాక ఉద్యోగాలు సంపాదించుకుని పెళ్లిళ్లు చేసుకుని ఒక ఇంటివారిగా స్థిరపడినప్పుడు. ఆ ప్రక్రియ ఎంత వేగంగా పూర్తయితే అంత ఆనందిస్తారు. అందరిలాగే మీ అమ్మగారు ఒక విధంగా చెప్పాలంటే నేను కూడా మీ ఇద్దరి విషయంలోనూ త్వరలో ఇదే జరగాలని ఆశిస్తున్నాం అన్నాడు. మా పెళ్ళా? ఆశ్చర్యంగా చూశాడు వంశీ. అవును, మీ పెళ్ళే వంశీ, మధ్యలో కలగజేసుకుంటూ అంది అనుపమ. మనోహర్ గారు నేను అనుకుంటున్నదేమిటంటే మనోజ్ఞకి నీకు అభ్యంతరం లేకపోతే మీ ఇద్దరికీ త్వరలో పెళ్లి చేయాలని, ఆ తరువాత పై చదువులు చదవాలా ఉద్యోగాలు చేయాలా అనేది మీ ఇద్దరూ కలిసి నిర్ణయించుకోవచ్చు అంది. ముఖాన విస్మయం ప్రస్ఫుటంగా కనిపిస్తుంటే వంశీ మనోజ్ఞ వైపు చూశాడు. ఆ అమ్మాయి ముఖంలోనూ అదే రకమైన భావోద్వేగం కనిపించింది. కొద్దిసేపు ఇద్దరూ కళ్లతో మాట్లాడుకున్నాక మనోజ్ఞ అంది, వంశీ, కాగల కార్యం గంధర్వులే తీరుస్తున్నట్టున్నారు, ఇంకా ఆలస్యమెందుకు చెప్పు అంది. మనోజ్ఞ మరోసారి హెచ్చరించాక ఒకసారి దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని గొంతు విప్పాడు వంశీ. అమ్మా, మీ మనసుల్లో ఈ విధమైన ఆలోచన ఉందని నేను మనోజ్ఞ అసలు ఊహించలేదు. లేకుంటే ఎప్పుడో మీకు వివరించేవాళ్లం మా మనసుల్లో అటువంటి ఆలోచనే లేదు అని. మా ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఎంతో అభిమానం, ఆప్యాయత, గౌరవం ఉన్నాయి. కాని అవి మీరనుకుంటున్నట్టు పెండ్లికి దారితీసే ప్రేమ ఇష్టమూ కాదు. మేం పరస్పరము ఒకరి మంచి మరొకరు కోరుకునే మంచి స్నేహితులం మాత్రమే. మా ఇద్దరి మనోగతాలు, ఆలోచనలు ఎప్పుడూ ఒకే పంతాలో ఉంటాయి అన్నాడు వంశీ. ఈసారి తెల్లబోవడం అనుపమ మనోహర్ల వంతయింది. వారి ముఖాల్లో కదలాడుతున్న ఆశాభంగాన్ని గమనిస్తూ తిరిగి కొనసాగించాడు వంశీ. అమ్మా, నిజానికి మనోజ్ఞ నేను కలిసి మీ ఇద్దరితో ఒక విషయాన్ని గురించి ఎప్పటినుంచో మాట్లాడదామనుకుంటున్నాం. సందర్భం కుదరక ధైర్యం చేయలేక ఇంతవరకు ప్రస్తావించలేదు. మా ఇద్దరితోనా? ఏ విషయం గురించి? ప్రశ్నార్థకంగా చూసింది అనుపమ. విషయాన్ని ఎలా చెప్పాలో మనసులో మదించుకుంటున్నట్టున్నాడు వంశీ. కొంచెం సమయం తీసుకుని తిరిగి సాగించాడు. మనోజ్ఞ నేను ఈ విషయం గురించి దాదాపు రెండేళ్ల నుంచి చర్చించుకుంటున్నాం. అన్ని కోణాల్లోంచి ఆలోచించాం. మా ఇద్దరికీ ఎంతో బాగా మనసుకి హత్తుకునేలా నచ్చింది. ఇలాగే కనుక జరిగితే ఎంత బాగుంటుందోనని ఎన్నోసార్లు అనుకున్నాం. అయితే ఈ విషయం చెబితే మీ ప్రతిస్పందన ఎలా ఉంటుందోనన్న జంకుతో ఇంతకాలం చెప్పలేదు. ఇప్పుడు మెడిసిన్ పూర్తి చేసుకుని మేమిద్దరం జీవితంలోని మరో దశలోకి అడుగుపెడుతున్న తరుణాన ఈ విషయం మీద మీరెలాంటి నిర్ణయం తీసుకున్నా మన జీవితాల మీద దాని ప్రభావం ఎక్కువగా ఉండదని ఈ అంశాన్ని మీ ముందు ఉంచుతున్నాం. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు సమ్మతమే.
అయితే సానుకూలంగా నిర్ణయం తీసుకుంటే మటుకు మేమెంతో సంతోషిస్తాం. ఇక సాగదీయక అసలు విషయమేంటో చెప్పరా బాబూ, ఈ ఉత్కంఠ భరించలేకపోతున్నాను, కొద్దిగా అసహనంతో కూడిన కంఠంతో అంది అనుపమ. నేను చెప్తానాంటీ, ముందుకొచ్చింది మనోజ్ఞ. వంశీ నేను ఎంతగానో కోరుకునేది, అభిలషించేది ఏమిటంటే మీరు నాన్నగారు పెండ్లి చేసుకుని దంపతులవడం, మీ జీవితాలను నందనవనాలుగా చేసుకుని హాయిగా జీవించడం. ఏంటి? మనోజ్ఞ చెప్పడం పూర్తికాకముందే ఏకకంఠంతో అరిచారు అనుపమ మనోహర్లు. అప్పటికే అనుపమ ముఖం రంగులు మారడం ప్రారంభించింది. ఒక విధమైన చెప్పలేని సిగ్గుతో, లజ్జతో, అభిమానంతో, అవునంకుల్, మీరు విన్నది నిజమే. మేమిద్దరం మనసారా కోరుకునేది మీరిద్దరూ ఒకటై ఆనందంగా ఒకరికొకరు తోడు నీడై జీవించాలని అన్నాడు వంశీ. మనోహర్కి ఏం మాట్లాడాలో పాలుపోలేదు. ఎంతో ప్రయత్నం మీద అన్నాడు. అది కాదు వంశీ, ఈ వయసులో మాకు పెళ్ళేమిటి? అదేంటంకుల్ అలా అంటారు? ఇప్పుడు మీ వయసేమంత మించిపోయింది? అమ్మకి నలభై ఆరు దాటలేదు, మీకు యాభై దాటలేదు. కనీసం మీ ముందర ముప్పై ఏండ్ల జీవితముంది. ఇలా ఒంటరిగా ఎంతకాలం గడుపుతారు? ఇప్పటి వరకు మనోజ్ఞ నేనే మీ లోకమై ఉన్నాం. మునుముందు మనోజ్ఞ నేను మీకు పూర్తిగా తోడుండడానికి వీలవుతుందో లేదో చెప్పలేం. మా వృత్తి జీవితాలతో, సంసార జుంజూటాలతో పడి మీతో ఎంతసేపు గడపగలుగుతామో మాకే తెలియదు. అందుకే మీకంటూ ఒక ప్రత్యేకమైన జీవితం, ఒక జీవన సహచరి సహచరుడు ఉండాలి. అమ్మకి మీరు, మీకు అమ్మ గత ఆరేళ్లుగా బాగా తెలుసు. ఒకరంటే ఒకరికి గౌరవం, అభిమానం ఉన్నాయి. ఇద్దరి అభిరుచులు కూడా బాగా కలుస్తాయి. నాకు తెలిసి మీరు కలిసి జీవించడానికి ఒప్పుకుంటే మీ జీవితాలు ఎంతో ఆనందంగా, హృదయంగా సాగిపోతాయి. ఒకరికొకరు జీవితాంతం ఆలంబనగా నిలుస్తారు. దయచేసి ఒప్పుకోండి అంకుల్, అర్ధింపుగా అన్నాడు వంశీ. మీకు పెళ్లి చేయాల్సిన వయసులో మాకు పెళ్ళేమిట్రా? మీ పిచ్చి కాకపోతేను? ఎంతో లోతైన బావిలో నుంచి వస్తున్నట్టు బలహీనంగా వినబడింది అనుపమ గొంతు. మనోజ్ఞ అనుపమ పక్కకి చేరి ఆమె చేతుల్ని తన చేతుల్లోకి ఆప్యాయంగా తీసుకుంటూ అంది. ఆంటీ, అమ్మ ప్రేమంటే తెలియకుండా పెరిగిన దాన్ని. మీరు కలిశాకే అమ్మ ప్రేమలోని మాధుర్యం ఎలా ఉంటుందో తెలిసింది. మీరు నాన్నగారు కలిసి ఉంటే రేపు నేను పెండ్లి చేసుకున్నాక కూడా నాకంటూ ఒక పుట్టిల్లు, ఒక అమ్మా నాన్న ఉంటారు. మీ దగ్గర నేను అమ్మ ప్రేమను సంపూర్ణంగా జీవితాంతం పొందగలుగుతాను. నా కోసం నాన్న, వంశీ కోసం మీరు మీ సరదాలన్నీ చంపుకొని ఎంత త్యాగం చేశారో మా ఇద్దరికీ బాగా తెలుసు. ఇక మీదైనా మీకోసం మీరిద్దరూ జీవించాలన్నది మా ఇద్దరి ఆకాంక్ష. దయచేసి కాదనకండి ఆంటీ. మీ సంగతటుంచు, ఈ సమాజం నవ్విపోదు. పెళ్లిడికొచ్చిన పిల్లల్ని పెట్టుకుని తగుదునమ్మా అని సిగ్గు లేకుండా పెళ్లి చేసుకున్నారు అని చివరి ప్రయత్నంగా సమాజం ప్రసక్తి తెచ్చింది అనుపమ. నాకు మనోజ్ఞకు లేని అభ్యంతరం ఈ సమాజానికెందుకమ్మా? ఉంటే మాకుండాలి. మేమే పెళ్లి చేసుకోమని మిమ్మల్ని ప్రోద్బలం చేస్తుంటే అభ్యంతరం చెప్పడానికి వాళ్ళెవరమ్మా? ఈరోజు మిమ్మల్ని ఎవరైనా విస్మరించినా మనమెవరం పట్టించుకోవలసిన అవసరం లేదు. కొద్ది రోజుల్లో వాళ్లే మర్చిపోతారు. మనోజ్ఞ నేను మరో నాలుగైదేళ్లు మా చదువులపైనే దృష్టి పెట్టాలనుకుంటున్నాం. సాధ్యమైనంత ఎక్కువ చదివి విద్యలో వృత్తిలో పూర్తి నైపుణ్యం సాధించిన తరువాతే సరైన జోడును చూసుకుని జీవితంలో స్థిరపడదలుచుకున్నాం.
ఈలోగా మా ఇద్దరికీ కావలసింది మీ ఇద్దరి సంతోషం, ఆనందం. మా కోరికను కాదనకుండా ఒప్పుకోండమ్మా, మరోసారి అనుపమను అర్థించాడు వంశీ. అదే సమయంలో మనోహర్ని కూడా ఒప్పించడానికి ప్రయత్నిస్తోంది మనోజ్ఞ. ఏం మాట్లాడాలో తెలియక యాదృచ్ఛికంగా మనోహర్ వైపు చూసింది అనుపమ, ఏం చేద్దాం అన్నట్లు. అతని కళ్ళలో లీలగా కనబడుతున్న అంగీకార భావం చూసి అప్రయత్నంగా వంశీ మాటలకు తలూపింది తన ఒప్పుదలను సూచిస్తూ. ఆమె తలూపగానే గట్టిగా అరిచాడు వంశీ, మనో, అమ్మ ఒప్పేసుకుంది అని. అతని కేక వినగానే మనోజ్ఞ ఒక్క ఉదుటున అనుపమ పక్కకు చేరి thank you aunty, thank you అంటూ అనుపమను పట్టుకుని కుదిపేసింది గట్టిగా కావలించుకొని. అనుపమ ఎర్రబారిన ముఖంతో సిగ్గుల మొలకే అయ్యింది. మనో, అంకుల్ ఇంకా ఏమీ చెప్పలేదు అంటూ సందేహం వెళ్లబుచ్చాడు వంశీ. నాన్న అంగీకారమా? అమ్మ సరే అన్నాక ఆయన ఒప్పుదల ఎవరికి కావాలి? అయినా నా మాట కాదనే ధైర్యం ఉందా ఆయన గారికి? తల ఎగరేస్తూ అంది మనోజ్ఞ. ఆమె మాటలకు ఒక చిన్న మందహాసం చేశాడు మనోహర్. వాళ్ళ నవ్వులతో ఆ ఇల్లు ఒక స్వర్గసీమే అయ్యింది. ఈ కథను రచించి సమాజానికి పరిచయం చేసిన రచయిత్రి శ్రీ డాక్టర్ తాళ్ళూరి లక్ష్మీ గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుదాం.